Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కడప జిల్లా వేంపల్లి మండలం టి విలంవారిపల్లె గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సింగం జగన్మోహన్ రెడ్డి గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నమస్తే.
నమస్కారం.
వీరు వ్యవసాయ పంటలలో అపరాలైన కంది, ఉలవ సాగు చేస్తున్నారు. కంది, ఉలవ సాగులో వీరు ఆచరించే విధానాలు ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
ఈ సంవత్సరము నేను కొత్తగా కంది సాగు మొదలుపెట్టాను. గతంలో అయితే వేరుశనగలు అంతర పంటగా వేసి పండించే వాళ్ళము. కానీ ఈసారి మొత్తం కంది మాత్రం వేసి పండిస్తున్నాం, ఏక పంటగా పండిస్తున్నాం. LRG 52 విత్తనం తీసుకొచ్చి ఎకరాకు 4 కిలోల లెక్కన మొత్తం 8 ఎకరాలు విత్తేసాము. నేల తయారు వచ్చేసి మొత్తం 8 ఎకరాలు 5 మడకలతో డోజర్తో దున్నేసి ఇరుసాలు కొట్టేసిన తర్వాత ఒక 15 రోజుల తర్వాత గుంట వాసి వదిలిపెట్టాము నెల రోజులు. తర్వాత వర్షం పడ్డాక పదును చూసుకొని ట్రాక్టర్తో విత్తనం వేసేసాము ఎకరాకు 4 కిలోల లెక్కన. విత్తన శుద్ధి కోసము టీవీరిడి, సుడోమోనాసు రెండు కలిపేసుకొని వేసుకున్నాము. అవి ఎందుకంటే ఏకకాలంలో ఈ ఎండుకొమ్మ తెగులు అనేది ఎక్కువైంది, దాని నివారణ కోసము అలా చేసుకున్నాము. మేము వచ్చేసి జూలై నెలలో లాస్ట్లో విత్తుకున్నాము. విత్తనం విత్తిన పద్ధతి వచ్చేసి సాలుకు సాలుకు 8 అడుగుల దూరంలో ట్రాక్టర్తో విత్తుకున్నాము. కలుపు నివారణ వచ్చేసి మొత్తం మధ్యలో ట్రాక్టర్లతోనే గుర్రు గుంటక తోలేసేసి మధ్యలో ఓన్లీ సాలల్లో కూలీలతో కలుపు తీయించాము. 3 నెలల తర్వాత వచ్చేసి వాటికి ఎరువు విత్తుకున్నాము. 28 28 0 13 ఎకరాకు ఒక బస్తా లెక్కన 8 బస్తాలు ఎత్తుకున్నాం. కంది పూత దశలో ఉంది. వాటి సస్యరక్షణ కోసము పిచికారీ చేశాము. అది వచ్చేసి మనుషులతో పని లేకుండా ట్రాక్టర్తోనే పిచికారీ చేసుకున్నాము. 8 ఎకరాలకు 1000 లీటర్ల సామర్థ్యంతో 2 ట్యాంకులతో మందు కొట్టేసాము. ట్రాక్టర్కు వెనక పక్క గన్నులతో కొడితే పూత రాలిపోతుందని చెప్పేసి పైన 2 ఫోక్సింగ్ గన్నులు తీసుకొని ఇద్దరు మనుషులను పెట్టేసి పైన టాప్ మీద కూర్చోబెట్టేసి కొట్టుకున్నాము. అలా చేయడం వల్ల మనకు కంది దెబ్బతినకుండా ఉంటుంది. ఈ కందిలో కొత్తగా మొదలు పెట్టాం కాబట్టి పంట కూడా బాగా ఏపుగా బాగుంది. మనం ఈ యాజమాన్య పద్ధతులు అనేటివి బాగా చేస్తున్నాం కాబట్టి పంట దిగుబడి బాగా వస్తుందని ఆశిస్తున్నాం. అలాగే మేము ముందు టమోటా పంట ఉన్నది, దాన్ని తీసేసి ఉలవ విత్తుకున్నాను. ఉలవ విత్తుకోవడానికి ముందుగా 7 మడకలతో ఇరుసాలు దుక్కి దున్నేసి ఒకసారి మిల్లర్ కొట్టాము. తర్వాత ఎకరాకు 10 కిలోల లెక్కన ఉలవలు చల్లేసి మిల్లర్ కొట్టాము. ఇంకా మళ్ళీ తర్వాత ఒక 4-5 రోజుల తర్వాత మొలక వచ్చేసింది. విత్తనం వచ్చేసి ఇత్తుకోవచ్చు. రెండోది వచ్చేసి మంచితో చల్లడమైనా చల్లకం చల్లుకోవచ్చు. మేమైతే చల్లకం చల్లుకుంటాం ఎక్కువ. విత్తనాలు లోకల్గా మార్కెట్లో సీడ్స్ ప్రైవేట్ యాజమాన్యం దగ్గర తీసుకున్నాము. ఈ ఉలవ పంటకు ఎరువులు అనేవి అవసరం లేదు. సస్యరక్షణ కోసము మామూలుగా ఈ ఉలవ పంటకు వచ్చేసి ఈ చీడపీడ అనేది తక్కువ. కానీ చుట్టుపక్కల ఉన్న పంటలను బట్టి మనం ఈ జిగురట్టలు కానీ పండుగ బుట్టలు కానీ వాడాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు వీటికి చీడపీడల బెడద చాలా తక్కువ. ఇంతకుముందు కూడా మేము ఉలవ సాగు చేసాము. వాటిలో మనం పెట్టే ఖర్చు తక్కువ, కానీ దిగుబడి కూడా అలాగే ఉంటుంది. ఎకరాకు కనీసం అంటే 6 నుంచి 8 క్వింటాల వరకు బాగా పండుతాయి. పండడంతో పాటు మార్కెట్ రేటు కూడా 7 నుంచి 8 వేల దాకా ధర పలికింది. అలా పలికితే కనుక మనకు బాగుంటుంది. ఈ అపరాల సాగుతో మనం పండించే పంటల వలన భూములు సారవంతం అయ్యేది ఒకటి. ఇంకోటి వచ్చేసి భూమి ఎక్కువ మనము రసాయనాలు ఈ క్రిమి సంహారాలు తక్కువ వాడతాం కాబట్టి భూమి కూడా కొద్దిగా సారవంతంగా తయారవుతుంది.
కంది సాగులో ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా చాలా తక్కువ పెట్టుబడితో ఉలవ సాగు చేయవచ్చని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.